Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఆరు తన తలపై గుప్తా గారి చెయ్యిని పెట్టి తన మీద ఒట్టు వేయమని చెప్తూ, పిల్లలకి ఏదైనా ప్రమాదమా, నిజం చెప్పండి, నేను మీ చెల్లెల్ని కదా అని నిలదీస్తూ ఉండగా, ఇక బాధగా తన చెయ్యిని తీసేసి, మా ప్రభు చెప్పింది నువ్వు విన్నది పిల్లలకి ప్రమాదం అన్నీ నిజమే అని అనగానే కుప్పకూలిపోతుంది ఆరు. ఏంటి గుప్తా గారు మీరు మాట్లాడేది అని అంటుండగా, అవును నిజంగానే అది నిజమే అని అనడంతో, ఏదైనా ఒకటి చెయ్యండి గుప్తా గారు, నా పిల్లల్ని ఈ ప్రమాదం నుండి కాపాడండి ప్లీజ్ అని ఆరు వేడుకుంటూ ఉండగా గుప్తా గారు మౌనంగా ఉండిపోతారు. ఇక ప్లీజ్ గుప్తా గారు ఏదైనా చేయండి, నా పిల్లల్ని కాపాడండి, నేను మీ వెంట యమపురికి వస్తే నా పిల్లల్ని కాపాడుతానని అన్నారు కదా, నేను ఇప్పుడు చెప్తున్నాను ప్లీజ్ గుప్తా గారు, నేను యమపురికి వస్తాను, నా పిల్లల్ని కాపాడండి అని అంటూ ఉండగా, ఆ సమయం దాటిపోయింది, ఇప్పుడు ఇంకా ఏమీ చేయలేం బాలిక, ఇది విధిరాత, అందుకే విధికి ఎదురెళ్ళడం అనేది తప్పు, విధిరాతని తిరగరాస్తే ఇటువంటి ప్రమాదాలే ఎదురవుతాయి, ఇక అంతా ఆ దేవుని దయ అని గుప్తా గారు చేతులు ఎత్తేయగానే ఇక చాలా కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది ఆరు. మరోవైపు బస్లో డ్రైవర్ తేడా తేడాగా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. కానీ అమర్ మనసుకి ఏదో తేడా కొడుతూనే ఉంటుంది. ఇక అమర్ మనసు ఏదో కీడు శంకిస్తూనే ఉంటుంది. సైలెంట్గానే కార్లో ఇంటికి చేరుతాడు అమర్. ఇక ఆరు ఏడుస్తూ ఉంటుంది. డ్రైవర్ అలాగే బిహేవ్ చేస్తూ బస్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో మేడం పాటలు పెట్టమనండి, మేము ఎంజాయ్ చేస్తాం, ఇలా సైలెంట్గా ఉండలేకపోతున్నాం అని అంజు అనగానే డ్రైవర్ పాటలు పెట్టు అని అరుస్తుంది ప్రిన్సిపల్. ఇక పాటలు పెట్టగానే పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తూ డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఇంకా సేపు అయ్యాక వాల్యూమ్ తగ్గిస్తాడు డ్రైవర్. మేడం వాల్యూమ్ తగ్గించారు పెంచమనండి అనగానే మళ్ళీ పెంచుతారు. ఇంకా ఆ పిల్లల గోల తట్టుకోలేక, ఏ ఆపండి, ఏంటా గోల, పిల్లల్లాగా ఉండలేరా అని డ్రైవర్ కసరగానే ఇక ప్రిన్సిపల్, ఏంటి పిల్లల్ని కసురుతున్నావు, నువ్వు సరిగ్గా రోడ్డు చూసి డ్రైవ్ చేయి అని వార్నింగ్ ఇస్తుంది. ఇక పిల్లలు మళ్ళీ సౌండ్ పెట్టమనడంతో డ్రైవర్ సౌండ్ గట్టిగా పెట్టేస్తాడు. ఇక పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక కాసేపు రిలాక్స్ అవ్వడానికి కూర్చుంటారు. అప్పుడే బంటి ఒక చాక్లెట్ ఖాళీ పేపర్ని అంజు ముఖంపై విసరగానే, నీకు కళ్ళు కనిపించట్లేదా అని తిట్టి పడేస్తూ ఉంటుంది. నీ ముఖం డస్ట్బిన్ కాబట్టే అలా విసిరేశాను అని అనడంతో ఇక బంటిని కొట్టబోతూ ఉంటుంది అంజు. ఇక ఇంతలో ఆనంద్ ఆపుతూ ఉండగా అమ్ము బంటికి వార్నింగ్ ఇచ్చి, నువ్వే గొడవ పడుతున్నావు, నువ్వే ఆ పేపర్ని విసిరేసావు, పైగా మళ్ళీ డస్ట్బిన్ అంటున్నావు, నువ్వు పనిష్మెంట్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని అమ్ము వార్నింగ్ ఇవ్వగానే బంటి సైలెంట్ అయిపోతాడు. ఇక మళ్ళీ కాసేపు అయ్యాక మేడం పాటలు పెట్టండి, బంటి డ్యాన్స్ చేస్తాడు అని అంజు అనగానే ఒక తీన్మార్ సాంగ్ ప్లే చేస్తాడు డ్రైవర్. ఇక బంటి డ్యాన్స్ చేసి చేసి కింద పడిపోతాడు. అయ్యో బంటి, అందుకే నోరు మిగతా అవన్నీ మూసుకొని కూర్చోమనేది అని బంటికి గట్టిగా అంజు వార్నింగ్ ఇస్తుంది. అందరూ నవ్వేసుకుంటారు. మరోవైపు కలత చెందిన మనసుతో అమర్ ఇంటికి చేరతాడు. ఇక డల్గా ఉన్న అమర్ని చూసి ఏమైంది సార్ అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. పిల్లల్ని బస్ ఎక్కించినప్పటి నుండి అంతే డల్గా ఉన్నారు, ఏమైంది సార్ అని రాథోడ్ అడుగుతున్నా సమాధానం చెప్పకుండా అమర్ మిస్సమ్మ వాటర్ తీసుకురా అని అరుస్తుంటాడు. మరోవైపు పిల్లల్ని ఉంచడానికి ఒక బిల్డింగ్ సెలెక్ట్ చేసుకొని అరవింద్ ఆ డ్రైవర్కి కాల్ చేస్తాడు. ఇదంతా డీప్ ఫారెస్ట్ ఏరియా, ఇక నుండి సిగ్నల్స్ ఉండవు, ఒక్కసారి ఆ డ్రైవర్కి కాల్ చేసి మాట్లాడతాను అని అంటూ డ్రైవర్కి అరవింద్ కాల్ చేసి నీకు చెప్పిన బిల్డింగ్ దగ్గరే మేమందరము ఉంటున్నాము, పిల్లల్ని మెల్లగా అక్కడికి తీసుకొచ్చాయి అనగానే అన్నా సరే అన్నా, కానీ ప్రిన్సిపల్ని పిల్లల్ని తట్టుకోవడం నా వల్ల కాదు, తేడాగా ఉన్నారు, ఒకరిని పంపించండి అనగానే అలా ఎలా ఎక్కిస్తావు బస్సులో అని అరవింద్ అడుగుతుండగా నేను ఎక్కిస్తానన్నా పంపించు అని అనగానే అలాగే అని రాఖీ అనే వ్యక్తిని పంపిస్తానని అరవింద్ చెప్తాడు. ఇక ఆ డ్రైవర్ ఫోన్లో మాట్లాడడం చూసిన ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి అతనికి వార్నింగ్ ఇచ్చి బ్లూటూత్ లాక్కొని ఇంకొకసారి ఇలా చేస్తే బాగోదు అని అంటూ ఉండగా ప్లీజ్ మేడం ఇవ్వండి అని డ్రైవర్ బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో మళ్ళీ బ్లూటూత్ని అతనికి ఇచ్చేసి ఇంకొకసారి ఫోన్లో మాట్లాడితే పనిష్మెంట్ ఇస్తాను అని చెప్తూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక బాగి వాటర్ తేగానే అమర్ వాటర్ తాగుతాడు. ఏమైంది అని రాథోడ్ని బాగి అడుగుతుండగా పిల్లల్ని బస్ ఎక్కినప్పటి నుండి సార్ ఇలాగే డల్గా ఉన్నారు అని రాథోడ్ చెప్పగానే ఏమైందండి, అంతా బాగానే ఉందా అని అడుగుతుండగా ఆ పెద్దవాళ్ళిద్దరూ అక్కడికి వచ్చి ప్రిన్సిపల్తో, టీచర్స్తో, డ్రైవర్తో అందరితో మాట్లాడావా అమర్, అందరూ ఓకే కదా అని అంటూ ఉండగా అవును అని అంటూ ల్యాప్టాప్ తీసుకురా మిస్ అమ్మ అని అమర్ ఆర్డర్ వేయగానే బాగి వెళ్ళి ల్యాప్టాప్ని తీసుకొస్తుంది. ఇక ల్యాప్టాప్లో ఏదో ఓపెన్ చేసి చూస్తుండగా ఏం చూస్తున్నారండి అని అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడు ఒక్క నిమిషం ఆలోచించి బస్కి ట్రాకర్ పెట్టాను, బస్ ఏ రూట్లో వెళ్తుందో చూస్తున్నాను అని పరిశీలనగా చూస్తూ ఉండగా అబ్బో అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. ఇక కరెక్ట్గానే వెళ్తుందా అండి బస్ అని టెన్షన్ పడుతూ ఉంటుంది బాగి. కరెక్ట్ రూట్లోనే వెళ్తుంది అని అమర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ బస్ ఓనర్ రావాల్సిన బస్ డ్రైవర్ ఇద్దరు ఇంట్లోకి హడావుడిగా వస్తూ ఉండగా ఆరు వాళ్ళెవరు అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో రాథోడ్ వచ్చి ఎవరు మీరు అని అడుగుతుండగా నేనే బస్ ఓనర్ని, ఈరోజు డ్రైవింగ్కి వెళ్ళాల్సిన డ్రైవర్ ఇతనే అని అనగానే ఎందుకు వచ్చారు అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. సార్ని కలవడానికి అనగానే సార్ని కలవడం కుదరదు, అలా అపాయింట్మెంట్ లేకుండా రాకూడదు అని రాథోడ్ అంటుండగా సార్ ఫోన్ చేసి రమ్మన్నాడు అనడంతో పరుగు పరుగున రాథోడ్ వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళి అమర్తో ఇలా చెప్తూ ఉంటాడు. పిల్లలు వెళ్ళిన బస్ ఓనర్ ఇతనే, వెళ్ళాల్సిన డ్రైవర్ ఇతనే అని అనగానే అందరూ టెన్షన్గా లేచి నిలబడతారు. నువ్వెందుకు రాలేదు అని అంటూ ఉండగా ఆ వ్యక్తి జరిగిందంతా చెప్పేస్తూ ఉంటాడు. మార్నింగ్ కొందరు వ్యక్తులు నా దగ్గరికి వచ్చి నన్ను కిడ్నాప్ చేసి నా తలకి గన్ గురిపెట్టి నా ప్లేస్లో ఒక డ్రైవర్ని పంపించారు. నేను నా దగ్గరున్న ఒకే ఒక రౌడీని కొట్టేసి తప్పించుకొని పారిపోయి వచ్చాను అని అతను అంటుండగా అమర్ కంగారు ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. ఆలోచన పెరుగుతూ ఉంటుంది అమర్కి. ఇక బాగా టెన్షన్గా ఏమైంది ఏమైంది అంటే పిల్లలు ఏదైనా ప్రమాదంలో ఉన్నారా, చెప్పండి చెప్పండి అని అరుస్తూ ఏదో ఒకటి మాట్లాడండి అని అంటూ ఉంటుంది బాగి. ఆరు మీరు లేచేసే ప్రతి క్షణం మనకి ప్రమాదమే, వెళ్ళండి అని ఆరు కూడా అంటూ ఉంటుంది. ఇక జరిగిందంతా చెప్పు అని అనగానే అమర్కి మళ్ళీ ఒకసారి చెప్తాడు. ఇక అమర్ ఆలోచిస్తూ ఉండగా అంటే నిన్న రాత్రి చేసిన అటాక్కి ఈరోజు ఆ వ్యక్తికి సంబంధం ఉందా అని బాగి అడుగుతుండగా అసలు వాళ్ళు స్టేషన్లో ఉంటే నీకెలా అనుమానం వస్తుంది అని మనోహరి తిక్క తిక్కగా మాట్లాడుతూ ఉంటుంది. అమర్ ఆలోచించి రాతో నీకు అప్పుడు డ్రైవర్ నెంబర్ తీసుకోమని చెప్పాను కదా, ఒకసారి కాల్ చేయి అని గట్టిగా ఆర్డర్ వేస్తాడు అమర్. ఇక డ్రైవర్కి కాల్ చేసి అమర్కి ఇవ్వగానే ఆ డ్రైవర్ మాట్లాడేది ఎవరు అని తెలియకుండా అన్న చెప్పు అని అంటూ ఉంటాడు డ్రైవర్. ఎక్కడి దాకా వెళ్ళావు అని ఆ అన్నలాగే అమర్ మాట్లాడగానే ఇప్పుడే సిటీ నుండి బయటికి వెళ్తున్నాం, డీప్ ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వబోతున్నాం అని ఆ డ్రైవర్ అమర్కి నిజం చెప్పేస్తాడు. ఇక ఆ కిడ్నాపర్స్ నుంచి పిల్లల్ని అమర్ ఏ విధంగా కాపాడతాడు, ఇక అడవిలో అమర్కి బాగీకి రాబోయే ఆపదలేంటో రాను నెక్సెస్లో చూద్దాం. Thank you for watching.